Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది కోడిగుడ్లు సావడాల కర్రీ. సావడాల ముక్కల్ని వేడి నీటితో వాష్ చేసుకొని అప్పుడు తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ సావడాల ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కర్రీలో వేసుకుంటాం కాబట్టి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఫ్రై అయ్యేటప్పుడు హై ఫ్లేమ్లో ఎప్పుడు పెట్టి ఫ్రై ఫ్రై చేయకూడదు, లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేయాలి, లేకపోతే మాడిపోతే త్వరగా. అందుకనే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఈ సావడాల ముక్కల్ని. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. కలర్ అయితే చేంజ్ అయినాయి, ఒక టూ మినిట్స్ కలర్ చేంజ్ అయిపోతుంది. మనం తీసేసుకొని ఒక పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అదే ఆయిల్లో ఈ ఆనియన్స్, టమాటా ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ బాగా టమాటా అన్నీ బాగా ఫ్రై అవనివ్వాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను మీకు రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు ఇదంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఎందుకు ఫ్రై చేసుకోవాలంటే అది ఫ్రై అవ్వకపోతే మనం తినేటప్పుడు అదే స్మెల్ వస్తూ ఉంటుంది, అదే టేస్ట్ వస్తూ ఉంటుంది. అందుకని ఎక్కువ ఫ్రై చేసుకోవాలి దాన్ని స్మెల్ పోయేంత వరకు. స్మెల్ పోయేంత వరకు అంటే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంత ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు సావడాల ముక్కలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అలాగే ఎగ్స్ కూడా బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను, అవి వేసుకుంటున్నాను నేను. ఎగ్స్ అన్నీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అంటే మీకు గ్లాస్ వాటర్ అని చెప్పేదానికన్నా మొత్తం ఆ ఎండి చావ సావడాలు కర్రీ అంతా ములిగేంత వరకు వేసుకోవాలి. ఎగ్స్ అంటే ములిగే వరకు అంటే టూ గ్లాసెస్ వాటర్ పట్టేస్తుంది. అందుకని కర్రీ ఆనియన్స్ అలాగా చేపల కర్రీ అదంతా ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం వాటర్ తగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకనే కొత్తిమీర వేసుకోవాలి. కర్రీ అయితే మగ్గిపోయింది. ఆయిల్ అయితే పైకి తేలేంత వరకు మనం వాటర్ అంతా పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు అంతే ఉంటే సరిపోతుంది. అంతే, కర్రీ అయిపోయినట్టే.